అప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో నాది వచ్చి నేను నన్ను టచ్ చేసి చూడు బక్కెల నా మీద పెడితే అని నేను అన్నట్టు చూపిస్తే అది అదేంటి అప్పుడేంటి చాలా మంది హెడ్లైన్స్ చూస్తారు ఎవరు మిగతా వీడియో ఎవరు చూడరు వాళ్ళు పెట్టేది కూడా అందుకే అది కూడా వీనో వి అండర్స్టాండ్ దట్ యూనో అప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇన్ ఎ వే అది తప్పని అంటులేదు మళ్ళీ సెకండ్ టైం చెబుతున్నాం ఇట్ ఈజ్ యాక్చువల్లీ మోర్ డేంజరస్ దెన్ సోషల్ మీడియా సోషల్ మీడియా ఎవడెవడో ఏదో వాళ్తూ ఉంటాడో ఎవరో పట్టించుకోరదు కానీ మీకు అలాంటి పేరు వచ్చి వచ్చినప్పుడు వస్తుంది అది దానికి వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ ఎగ్జాంపుల్స్ రీసెంట్ టైమ్స్లో నా కేసు నేను హైదరాబాద్లో ఉన్నాను మరో డెన్లో ఉంటున్నాను అని మూడు రోజులు చెప్తున్నాను నేను లైవ్లో ఇంటర్వ్యూలు ఇస్తున్నాను ఇది టీవీ ఛానల్స్కి వెళ్ళి అయినా కూడా దేర్ నాట్ షాపింగ్ దట్ అది ఒకటి నెక్స్ట్ ఏమంటున్నారు ఎక్కడే ఉన్నా ఇంకా పట్టుకోవట్లేదు అని పోలీసులు పట్టుకోవడం చెప్పి పట్టుకోవాలని ఎప్పుడు చెప్పారు అసలు మీరు అంతకనే జోక్ ఉంటుంది కదా అసలు వాళ్ళు చెప్పలేదు వారెంట్ ఉందని చెప్పాల పట్టుకోవడానికి వచ్చామని చెప్పలేదు ఇంకా పట్టుకోవట్లేదంటే గవర్నమెంట్ మారిన ఇప్పుడు కూడా పోలీస్ శాఖ వైసీపీగా పనిచేస్తా అనమాట అండ్ అవును లేకపోతే నా ఫ్రెండ్స్ ఎవరు ప్రకాష్ రాజు లేకపోతే నాగార్జున ఈళ్ళు నన్ను దాచేశారు దాచారని అంత ఇది ఉంటే అక్కడ వెళ్ళాలి కదా అంత అంత ఇన్ఫర్మేషన్ మీడియా దగ్గర ఉంటే వీళ్ళే కదా ఇప్పుడు డిటెక్టివ్స్ పోలీస్ శాఖ డిటెక్టివ్స్ అనేది మీనింగ్లెస్ ఇవ ఇవాళ రోజుల్లో యూనో మీడియా ఈజ్ ద డిటెక్టివ్ మీడియా డిటెక్షన్ ఎక్కడ చేస్తుంది వాళ్ళ మైండ్లో చేస్తుంది దానికి దానికి ఎవిడెన్స్ కానీ దానికి ఒక సపోర్ట్ బేసిస్ అనేది ఉండదు కానీ నా ఫీలింగ్ ఏంటంటే ఎంత చేసినా ఇప్పుడు సోషల్ మీడియాలో ఇప్పుడు ఒక ఒక లాలో ఒక ఆస్పెక్ట్ ఉంది ఫోర్ ఈస్ అంట దాన్ని ఇంజనీర్ ఇంజనీర్ ఒక ప్రాబ్లమ్ని ఇంజనీర్ చేయాలి ఎలా దీన్ని ఆపాలి లేకపోతే కంట్రోల్ చేయాలి లిమిటేజ్ పెట్టాలి అంటే ఇంజనీర్ చేయాలి దాన్ని అనాక్ట్ చేయాలి ఒక లాగా తీసుకోవాలి ఓకే ఈ పరిస్థితి ఇది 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 అని డెఫినేషన్లు ఇచ్చి పారామీటర్స్ ఫిక్స్ చేయాలి దాని తర్వాత ఎడ్యుకేట్ ప్రజలకు చెప్పాలి ఓకే ఇంతవరకు మీరు అది చేశారు కానీ ఈ రోజు నుంచి ఇలాంటివి వస్తాయి ఇలా వస్తాయి దట్ ఈజ్ వాట్ కాల్డ్ ఎడ్యుకేషన్ దాని తర్వాత ఎన్ఫోర్స్మెంట్ ఆ ఎడ్యుకేట్ చేసిన తర్వాత కూడా దాని వాడు మేము అతిక్రమిస్తే దానికి ఒక కాంటాక్స్లో పనిష్మెంటో ఏదో ఏదో జరుగుతుంది ఇక్కడ మనం ఉన్న ఈ టైమ్స్ ఏమవుతుందంటే ఈ ఫోర్ ఈస్ కూడా లేవు అది ఎవరు ఎంతసేపు సోషల్ మీడియా టూ మచ్ అయిపోతుందండి మరీ కొంచెం మితిమీరిపోతుంది అని అంటున్నారు కానీ అది ఎలా ఆపాలనే ఆలోచన కూడా ఎవరు చేయట్ల కూర్చొని అది అదే చేయనప్పుడు ఇంకా మిగతా మిగతా మూడీలు ఎక్కడి నుంచి వస్తాయి హండ్రెడ్ పర్సెంట్ వీ అగ్రీ దట్ దర్ సమ్ వెరీ ఆఫెన్సివ్ పోస్ట్ దే ఇస్ నో డౌట్ అబౌట్ ఇట్ అఫెన్సివ్ నా దిష్టిలో ఒకటో వచ్చి మీ దిష్టిలో ఒకటి అది కూడా వి అగ్రీ కానీ ఫ్రీ సొసైటీలో బై డెఫినేషన్ మీకు టాలరేషన్ ఉండాలి లేకపోతే ఫ్రీ సెసీస్ అవ్వదు అది నా అభిప్రాయం అనేది నాకు చెప్పినప్పుడు మీ అభిప్రాయాన్ని కూడా నేను అదే దాంట్లో తీసుకునే స్పిరిట్ ఉండాలి నా ఐదు కరెక్ట్ అన్నప్పుడు ఫీజు చూస్తే ఎలా అవుతుంది సో దట్ ఈ దట్ ఈజ్ వన్ పాయింట్ అప్పుడేంటి ఒక జోక్ జోక్ అనేది ఇంకొకళ్ళని అఫెండ్ చేస్తేనే వస్తుంది జోక్ లేకపోతే జోక్ ఎట్లా అవుతుంది మీరు పొద్దున్న లేగిస్తే కార్టూన్ చూశారు అది ఈనాడా ఎక్కడా అక్కడ ఎక్కడైనా సరే కార్టూన్ అనేది ఇంకొకరిని గేలి చేయకుండా ఇంకొకరితో గురించి వ్యంగ్యంగా మాట్లాడకుండా ఇంకొకటి గురించి స్ట్రాంగ్గా మాట్లాడకుండా ఉంటే కార్టూన్ అనేది ఎగ్జిస్టెన్స్ లేదు ఫస్ట్ ఇప్పుడు చాలా పాత రోజుల్లో సిక్స్టీస్ సెవెంటీస్లో జార్జ్ వెల్ అని ఒక చాలా ఫేమస్ రైటర్ ఈజ్ పులిసర్ ప్రైజ్ విన్నర్ యానిమల్ ఫామ్ అని ఒక బుక్ రాశాడు దాంట్లో తన దేశంలో కమ్యూనిజంకి డెమోక్రసీ